హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఫస్ట్ ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఫస్ట్ ప్రోమో, సెకండ్ ప్రోమో మనకి తెలిసిన విషయం ఏంటంటే విష్ణు కూడా ఎలిమినేట్ అవుతుంది. డబుల్ ఎలిమినేషన్ అని చెప్పారు కదా నాగార్జున సార్ వచ్చి. ఇక్కడ వచ్చి విష్ణు కూడా ఎలిమినేట్ అయిపోతుందండి. ఇంకా మిగిలిన వాళ్ళు ప్రేరణ, అవినాష్ టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోయాడు కాబట్టి అవినాష్, నబీలు, నెక్స్ట్ వీళ్ళు ఉన్నారు, నిఖిల్, గౌతమ్ వీళ్ళు ఉన్నారనమాట. విష్ణుప్రియ కూడా ఎలిమినేట్ అయిపోయింది. అంటే విష్ణుప్రియ అసలు ఫస్ట్ టాప్ కంటెస్టెంట్ కావాల్సిన ఆమె తన గేమ్ మీద ఫోకస్ పెట్టకుండా పక్కన వాళ్ళ మీద ఫోకస్ పెట్టేసరికి తన గేమ్ అనేది పాడైపోయిందని నేను ఖచ్చితంగా చెప్పగలనండి. ఎందుకంటే అది కొంతమందికే నచ్చుతుందనమాట రియాలిటీ అనేది. అది పబ్లిక్ ప్లాట్ఫామ్ కాబట్టి అందరికీ నచ్చకపోవచ్చు. దానివల్లే తను విన్నర్ అయ్యే అవకాశాలు త తను దూరం చేసుకుందని చెప్పొచ్చు. ఎప్పుడు కూడా తను ప్రయారిటీ పృథ్వీ పృథ్వీ అని చెప్తాడు కానీ, పృథ్వీ అని చెప్తుంది కానీ తన ప్రయారిటీ తను అని చెప్పుకోలేదనమాట. లాస్ట్లో చెప్పడానికి ట్రై చేసింది కానీ అప్పటికి జరగాల్సిన నష్టం అనేది జరిగిపోయింది. కాబట్టి విష్ణుప్రియ ఎలిమినేట్ అవుతుందన్నమాట, సెకండ్ ఎలిమినేషన్ వచ్చేసి. ఇదండి ఈరోజు వీడియో. మొత్తానికి విన్నర్ కావాల్సిన విష్ణుప్రియ గేమ్ని సీరియస్గా తీసుకోకపోవడం వల్ల తను గేమ్ లాస్ అయిపోయింది. లేకపోతే అసలు ఫస్ట్ కూడా నేను విష్ణుప్రియ విన్ అయిద్ది అనుకున్నాను. నేనైతే విష్ణుప్రియ, సోనియా వీళ్ళు ఫైనల్స్లో ఉంటారని అనుకున్నాను. కానీ సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. విష్ణుప్రియ అయితే ఈరోజు ఎలిమినేట్ కాబోతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు ప్రోమోలో చెప్పుకోవాల్సిన విషయం, అవినాష్ అయితే బెలీ డ్యాన్స్ సూపర్ చేశాడండి. అసలు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయినటువంటి అవినాష్, రోహిణి లేకపోతే సీజన్ అసలు చూడబుద్ధి అయ్యేది కాదు. కానీ వీళ్ళు వచ్చిన తర్వాతే గేమ్ అనేది బాగుందని కొంచెం కామెడీగా కూడా ఉంది, చూడబుద్ధి అవుతుంది అనమాట జనానికి. బెల్లీ డ్యాన్స్ అయితే సూపర్గా వేసాడు అనమాట, మామూలు కామెడీ కాదు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి, thank you very much.